హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మన తెలంగాణ ప్రభుత్వంలో రైతు రుణమాఫీపై మరో అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. మొదటగా లక్ష లక్ష రూపాయలు అయితే మాఫ్ చేయడం జరిగింది. రెండో విడతగా రెండు లక్షల వరకు మాఫ్ చేయాలని నిర్ణయించింది ఫ్రెండ్స్. అది ఎప్పుడనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు రూణమాఫి గురు పౌర్ణమి సందర్భంగా రైతులకు శుభవార్త. రెండో విడత రుణమాఫీపై కీలక అప్డేట్ ఫ్రెండ్స్. రెండో రెండో రూణమాఫి ఎప్పుడు విడుదల చేస్తాము అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. రైతు రూణమాఫి తెలంగాణ సర్కారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతులకు రుణమాఫీని పక్కగా అమలు చేస్తుంది. దీనిలో భాగంగా మొదట విడతలో లక్ష రూపాయల వరకు రుణం తీసుకున్న రైతులకు మాఫీ చేసింది. ఇప్పటి వరకు దేశంలో ఏ ప్రభుత్వం కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయలేదు ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి అద్భుత కార్యక్రమాన్ని తెలంగాణ సర్కార్ జూలై పద్దెనిమిదిన ప్రారంభించింది. విడతల వారీగా రుణమాఫీ అమలు చేస్తున్న తెలుగు తెలంగాణ ప్రభుత్వం తొలి విడతలో లక్ష రూపాయలు తీసుకున్న రైతులకు మాఫీ చేస్తు చేస్తుంది చేస్తుంది. అర్హులైన పదకొండు లక్షల యాభై వేల మంది రైతులకు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను రైతు ఖాతాలో జమ చేసింది సర్కార్. దీంతో రాష్ట్రంలోని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పలు చోట్ల ముఖ్యమంత్రి చిత్రపటానికి పూలమాల వేసి పాలాభిషేకాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండో విడత రుణమాఫీ తాజాగా తిల తాజాగా మరో కీలక అప్డేట్ బయటకు వచ్చింది. ఈ నెల ముప్పై ఒకటోన రెండో విడత నిధులను విడుదల చేయడానికి సర్కార్ సిద్ధమవుతున్నట్లు, ఈ విడతలో లక్షన్నర వరకు రుణమాఫీ తీసుకున్న రైతులకు మాఫీ చేస్తా చేస్తారంట. దీనికి సంబంధించిన ప్రభుత్వానికి ఏడు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా వేస్తున్నారు. ఇక మిగిలిన రెండు లక్షల వరకు రుణా రుణాన్ని ఆగస్టు పదిహేను తేదీలో పూర్తి చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. రుణమాఫీపై రైతులకు ఎలాంటి అనుమానాలు, అపోహలు వద్దని, రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. లబ్ధిదారులకు జాబితాలో పేర్లు ఉన్న కొంతమంది రైతులకు సాయం అందించడంతో ప్రభుత్వం సా సాయంత్రానికి మెజార్టీ రైతులకు సొమ్మును వారి ఖాతాలో జమ చేసింది. వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు రైతుల నుంచి ఫిర్యాదులకు మేరకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. రైతు సందేహాలకు నిష్పత్తి చేయాలని పోతున్నారు. రేషన్ కార్డు ఉన్న చాలామంది రైతులు రుణమాఫీ ప్రయోజనం పొందలేకపోయారని రైతులు చెప్తున్నారు. సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాలో యంత్రాంగం టోల్ ఫ్రీ నంబర్లు ఏర్పాటు చేసి చేసి రైతుల తమ వ్యవసాయ వ్యవసాయ అధికారులు లేదా మండల వ్యవసాయ అధికారులు లేదా జిల్లా వ్యవసాయ అధికారుల ద్వారా ఫిర్యాదుల వివరణలు పొందాలని సూచించారు. వ్యవసాయ అధికారులు లబ్ధిదారుల డేటాలోని లాగిన్ ఇచ్చారు కాబట్టి ఏఈఓలు వారి స్థితిని తెలుసుకునేందుకు డేటా యాక్సెస్ చేసుకోవచ్చు. రైతుల పెద్ద ఎత్తున బ్యాంకుల దగ్గరికి చేరుకోవడంతో జిల్లా వ్యాప్తంగా బ్యాంకులు రద్దీగా మారాయి. అయితే వ్యవసాయం ఈ అధికారులు మాత్రం అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పారు. అయితే రుణమాఫీలో మీరు అర్హులు ఉన్నారా లేదా అనేది వివరాలు ఈ C L W dot Telangana dot gov dot in login A S P X వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వెబ్సైట్ అయితే ఇది తెలంగాణ అఫీషియల్ వెబ్సైట్. మీరు అర మీరు అర్హులా కారా అనేది ఈ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe more updates. Thank you. జై హింద్.